ఏమి అబద్ధాల సత్యవతి, కుదురుగా కొంపలో పడుండక లక్ష్మి దగ్గరకొచ్చి పెళ్లి నా చేతులతో చేస్తాను అని కూతలు కూస్తూ ఛాలెంజ్లు చేస్తున్నావేమిటి?
నేనన్నవి ఖచ్చితంగా జరగబోయే నిజాలు. నా చేతులతో రంగడు లక్ష్మిని వధూవరులు చేస్తాను, పెళ్లి చేసి తీరుతాను.
ఉరి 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 ఉరి, తొందరపడి ఆ పని మాత్రం చేయకు. ఎందుకో తెలుసా? ముండమోపివి. శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుట్టుక్కుమని పోతారు.
చేసి చూపిస్తాను, అప్పుడు నువ్వు వెధవవుతావు.
అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు.
శాస్త్రి!
బలవంతం, నాకేదో భయంగా ఉంది.
ఈ బలవంతరావు నీ పక్కనుండగా నీకు భయం ఎందుకే నా చెమ్మ చెక్క?
అది కాదు బలవంతం, మొన్న నాకు వాంతులు కూడా అయ్యాయి. కొంపదీసి తల్లిననుకో.
వాంతులకు తల్లివ్వటానికి లింకు పెట్టుకోక నిన్న నాకు అయ్యాయి 4 వాంతులు. అంత మాత్రాన తల్లి నవ్వుతానా? ఏదో ఆయిల్ ఎక్కువై 4 పెసరట్టు తిన్నాను అంతే, కడుపులో గులాం గులాం అయిపోయింది. అటువంటిది ఏమి మనసులో పెట్టుకోవద్దు. చూడు మంగళ, ఆ లక్ష్మి పీడ వదిలించుకున్నాక నీ మెళ్ళు మూడు ముళ్ళు వేస్తాను. అంతవరకు దిగులు పడకు.
అయ్యా, ఇక్కడ మూడు మూళ్ళు అంటున్నారు, మరి అక్కడ ఆమెకు?
శంకర శాస్త్రి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఏర్పాటు ఉంటుందో. రంగా, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆడదాని జీవితంతో నువ్వు ఏ రకంగా ఆడుకుంటున్నావో చెబుతున్నప్పుడు.
రంగా,
నోర్మయ్, నీ పాపం పండే రోజు వచ్చిందిరా. ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీ బ్రతుకుని 10 మందిలోనూ పెడతాను. పవిత్రమైన తీర్పుని చెప్పిన ఆ పంచాయతీ పెద్దలు నీ పాపిష్టి పనులకు ఏం తీర్పు చెప్తారో, ఏ శిక్ష విధిస్తారో చూస్తాను.
అయ్యా, పంచాయతీలో మీ విషయం, జమీందారు గారు అమ్మాయి విషయం బయటపడితే?
బయట పడదు. రేయ్, కంకిపాడు కాలంలో తేలాలి వాడి శవం.
ఏమిట్రా, ఏమిటి నువ్వు అనేది?
అవును, ఆ రంగణ్ణి కొట్టించే ఏర్పాటు చేసేశాని. వాడు వాడి బోడి బండి నా లెక్క ప్రకారం ఈ పాటికి ముక్కలవ్వాలి. వాడు లేవలేని స్థితిలో మంచం పట్టుంటాడు.
రంగా, ఏమిటి ఘోరం? ఎలా జరిగింది?
హనుమంతు, ఇప్పుడు నన్నేమి అడగద్దురా. దయచేసి దయచేసి నన్ను ఒంటరిగా ఉండి.
అవును బాబు, ఆ లక్ష్మమ్మ రంగడి కొంపకేసి పరిగెత్తడం నేను కళ్ళారా చూశాను.
అంత తెగింపా దానికి? సరే, ఇది మన మంచికి. దానికి వాడికి మధ్యన కిక్కిరి బిక్కిరి సంబంధం ఉందని 10 మంది ముందు బట్టబయలు చేద్దాం. పద.
రంగా, నా వల్లే కదా నీకు ఈ కష్టాలు కన్నీళ్లు. నష్టజాతకురాల్ని నన్ను ప్రేమించి నువ్వు కూడా కష్టజాతకుడు అయ్యావు. నిండు మనసుతో ప్రేమించి నీకు నేనిచ్చిందేమిటి? అశాంతిని ఆవేదనని తప్ప. రంగా, ప్రేమ శాపం అయినప్పుడు, బ్రతుకు భారమైనప్పుడు, నా వల్ల నీకు విషాదం తప్పనిసరైనప్పుడు నేను బ్రతకడం అనవసరం రంగా. నేను చావడమే మంచిదనిపిస్తోంది.
లక్ష్మి, ఈ నేల మీద నువ్వున్నావని, ఈ గాలినే నువ్వు పీలుస్తున్నావని, నాకు దూరంగానే నన్ను జీవిస్తున్నావన్న ఆలోచనే నన్ను ఇంతకాలం బ్రతికించి ఉంచుతోంది లక్ష్మి. అలాంటిది నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఎలా ఉండగలను?
నిజం, పచ్చి నిజం. రేపో మాపో నేను కట్టుకుని కాపురం చేయాలనుకున్న ఆ పిల్ల ఆ రంగడి కొంపకు పరిగెత్తింది. నాతో రండి, మీ కళ్ళారా మీరే చూసి న్యాయం చెప్పండి. వాడు చేసిన తప్పుకి ఆ రంగని ఊరి నుంచి వెలేయండి. పదండి పదండి, మీ కళ్ళారా మీరే చూద్దాం.
రంగా, లక్ష్మి, బలవంతరావు జనాల్ని వెంట పెట్టుకుని మిమ్మల్ని అల్లరి పెట్టడానికి వస్తున్నాడు.
అలాగా లక్ష్మి, నువ్వు వెంటనే బయలుదేరు.
రంగా,
వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
రే రంగా, లక్ష్మి రండి బయటికి.
ఏమిటి ఇలా వచ్చావు?
నువ్వు ఇక్కడున్నావేమిటి? లక్ష్మి ఇక్కడ?
ఎక్కడా అని ఇక్కడికొచ్చి అడుగుతావేంటి? లక్ష్మి వాళ్ళింటి దగ్గరే ఉంటుంది.
అబద్ధాల సత్యవతి, నువ్వు అబద్ధం చెప్పే లాభం లేదు. నాకు తెలుసు, లక్ష్మి రంగడి కోసం ఇక్కడ పరిగెత్తుకొచ్చింది.
బలవంతరావు, నీవి తప్పుడు బుద్ధులు కనుక ప్రతి వాళ్ళ గురించి తప్పుగానే ఆలోచిస్తావు.
ఏమయ్యా పెద్ద మనిషి, మమ్మల్ని అందరినీ అర్ధరాత్రి నిద్ర తీసుకొచ్చావు. ఆ లక్ష్మి ఇక్కడ ఎక్కడ ఉంది?
నువ్వేదోదో ఊహించుకుంటే ఎట్టాగయ్యా?
అయ్యో రామా, మీకు ఈ విషయం తెలీదా? ఈ పాడు మనిషికి పీడకల రోగం ఉంది. ఆ అర్ధరాత్రి లేచి అరుస్తాడు, నిద్రలో గెంతుతాడు.
ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలేస్తాడు, 10 మందిని నిద్రలేపి కరుస్తాడు.
మీరెందుకయ్యా నిద్ర చెడగొట్టుకుని రావడం? వెళ్ళండి వెళ్ళండి.
పదండ్రా.
ఆగండి. ఈ పెద్ద మనిషి అసలు రంగు రేపు బయటపడబోతుంది. జమీందారు గారి ముందు పంచాయతీ ఉంది, మీరంతా తప్పకుండా రావాలి.
అలాగే పదండ్రా.
పంచాయతీ పంచాయతీ అని ఎవరినరా బెదిరిస్తున్నావు? అసలు ముందుగా నేనే జమీందారు గారి దగ్గరికి వెళ్ళి నీ సంగతి
చెప్పరా. ఆయన నా మీద లెగుస్తాడో లేక నీ మీద కత్తి తీస్తాడో తెలుస్తుంది. వెళ్ళు.
రంగా, మీ జీవితాల్లోకి తుఫాన్లా ప్రవేశించి వీడు లేవదీసిన అలజడికి ముగింపు జరగాలంటే ఒకటే మార్గం, నువ్వు లక్ష్మి ఒకటవ్వాలి.
రేయ్, నిన్నేం చేసినా పాపం లేదురా. మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు, పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మిని పెళ్ళామని తీర్పు చెప్పినందుకు, నీకు మున్సబగిరి కట్టబెట్టినందుకు మా కుటుంబానికే ద్రోహం చేస్తావురా.
నా మాట నమ్మండి జమీందారు గారు.
నోర్మయ్, నా కూతురు నిలదప్పటానికి కారణం నువ్వు. ఈ సురకత్తుల వంశాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకున్న నిన్ను క్షమించేది లేదు. నరికి పోగులు పెడతాను.
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు, వద్దు.
ఎవరు ఎవరక్కడ? ఏమిటి అరుపులు?
రంగా, రంగా, అగో అగో రంగా.
బలవంతం, ఎలా జరిగింది ఘోరం? ఎవరు చేశారు ఈ పని?
నేను వచ్చేసరికి ఆ రంగుడు మీ నాన్నగారితో ఘర్షణ పడి వాళ్ళిద్దరినీ చంపి పారిపోయాడు. ఇలాగే పారిపోయాడు.
రంగడిని తీసుకొచ్చి చీకటి గుట్లో పడేయండి. తెల్లారే సరికలా పోలీసులు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పండి. పోండి.
రేయ్, తెల్లారేసరికల్లా ఇల్లు పెళ్లి ఇల్లుగా మారిపోవాలి. త్వర త్వరగా తోరణాలు కట్టించండి, చకచకా పందిళ్ళు వేయించండి. కానివ్వండి.
ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం జరిగింది కాదే తల్లి, తెల్లారేసరికల్లా లక్ష్మితో నాకు పెళ్లి జరిగి తీరాలి.
అదేమిట్రా?
అవునే తల్లి, నేను తారీఖుల కోసం వాగితే నాకు తలంబ్రాల యోగం ఉండదే, తద్దినాల యోగం ఉంటుంది. అందుకే లక్ష్మిని బలవంతంగా పెళ్లి కూతురిగా తయారు చేయి. ఈ తాళిబొట్టు దాని మెళ్ళో కట్టి నేను భార్యగా చేసుకుంటాను. నా లెక్కలో 15వ తారీఖు వచ్చేసినట్టు లెక్క. అనుకున్న ముహూర్తానికి నాకు పెళ్ళైనట్టే లెక్క.
హనుమంతు, సత్యవతిని కొండ మీదకు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడమను. నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు.
అలాగే రంగా.
త్వరగా కానివ్వండిరా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి.
కిటికీకి ఒకడు ఉన్నాడు, ఏ పని జరగదు.
త్వరగా.
పైకి పైకి లేపు కట్టరా.
రేయ్!
రండిరా.
తొందరగా తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి.
కానీ కానివ్వండి తొందరగా.
ఓ, ఇదేమిటి కాల్జారి నా ఊళ్ళో పడ్డా? ఎవరు నువ్వు?
బూతులు బాబాయ్ గారు ఇలా కానీ పెళ్లి కూతుర్ని ముస్తాబు చేద్దామని వచ్చాను.
ఓ,
మీ కండలు చూసి కళ్ళు తిరిగి ఒళ్ళో పడ్డాను.
ఇప్పుడు కాదు, తర్వాత. ముందు పెళ్లి కూతురు ముస్తాబ్ చేయి, వెళ్ళు.
బ్రహ్మాండంగా దిమ్మలా ఉంది, కడల పట్టు.
ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళండి వెళ్ళండి, అవతల పెళ్లి కొడుకు ఆడవాళ్ళకి ముత్తైదు వాయినాలు ఇస్తున్నాడు. వెళ్ళండి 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 వెళ్ళండి.
అలాగా?
లక్ష్మి.
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు. కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
ఒసే లక్ష్మి, చిన్నప్పుడు పెళ్లి కాదనకి కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
రై, పెళ్లి కూతురుని త్వరగా తీసుకురండి, ముహూర్తానికి టైం అయింది.
అబ్బాయి గారు తొందరపడొద్దు, ముహూర్తానికి వ్యవధి ఉంది.
నర్మయ్, 10 నిమిషాల్లో పెళ్లి జరగకపోతే నేను చేస్తాను ఈ పెళ్లి.
రాజా.
ఏమిటమ్మా లక్ష్మి నువ్వు చేస్తున్న పని? ఇంతకాలం నా పసుపు కుంకాల కోసం నీకు అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఊరుకున్నాను. ఇప్పుడు ఈ అమ్మ మీద కోపంతో నీ ప్రాణాలే తీసుకోవాలనుకున్నావా?
అది కాదమ్మా.
అమ్మా, నీ చావుతో మాకు అందించే బతుకు మాకు అక్కర్లేదమ్మా. మమ్మల్ని గురించి బాధపడకు. కానీ నువ్వు మాత్రం ఆ రాక్షసుడికి తల వంచి వాడి చేత తాళి కట్టించుకుని నరకం అనుభవించడం మేము చూడలేమమ్మా. ఈ చీకట్లోంచి చిక్కుల్లోంచి నువ్వు నమ్ముకున్న వాడి చేతిని అందుకుని వెళ్ళి సుఖపడమ్మా.
అమ్మా లక్ష్మి, త్వరగా బయలుదేరు, రంగడిని కోసం వచ్చాడు.
వెళ్ళమ్మా, వెళ్ళు.
ఒరే వెళ్ళండి రా, వెళ్ళి ముందు ఆ పెళ్లి ఆపండి రా.
భూపతి, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ రంగుడు ఎంత చూద్దాం, బయలుదేరండి.
నాన్న, రంగడు లక్ష్మిల వివాహానికి నీ నాదస్వర నాదం మంత్రం కావాలి. ఆ నాదంలోని పిలుపుకు సాక్షాత్తు ఆ రంగనాథుడు లక్ష్మీదేవి కథలు రావాలి. పలికించు నాన్న.
రేయ్, నిన్నేం చేసినా పాపం లేదురా. మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు, పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మిని పెళ్ళామని తీర్పు చెప్పినందుకు, నీకు మున్సబగిరి కట్టబెట్టినందుకు మా కుటుంబానికే ద్రోహం చేస్తావురా.
నా మాట నమ్మండి జమీందారు గారు.
నోర్మయ్, నా కూతురు నిలదప్పటానికి కారణం నువ్వు. ఈ సురకత్తుల వంశాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకున్న నిన్ను క్షమించేది లేదు. నరికి పోగులు పెడతాను.
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు, వద్దు.
ఎవరు ఎవరక్కడ? ఏమిటి అరుపులు?
రంగా, రంగా, అగో అగో రంగా.
బలవంతం ఎలా జరిగింది ఘోరం? ఎవరు చేశారు ఈ పని?
నేను వచ్చేసరికి ఆ రంగడు మీ నాన్నగారితో ఘర్షణ పడి వాళ్ళిద్దరినీ చంపి పారిపోయాడు. ఇలాగే పారిపోయాడు.
ఏయ్, రంగండి తీసుకొచ్చి చీకటి గుట్లో పడేయండి. తెల్లారే సరికలా పోలీసులు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పండి. పోండి.
రే, తెల్లారేసరికల్లా ఇల్లు పెళ్లి ఇల్లుగా మారిపోవాలి. త్వర త్వరగా తోరణాలు కట్టించండి, చకచకా పందిళ్ళు వేయించండి. కానివ్వండి.
ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం జరిగింది కాదే తల్లి, తెల్లారేసరికల్లా లక్ష్మితో నాకు పెళ్లి జరిగి తీరాలి.
అదేమిట్రా?
అవునే తల్లి, నేను తారీఖుల కోసం వాగితే నాకు తలంబ్రాల యోగం ఉండదే, తద్దినాల యోగం ఉంటుంది. అందుకే లక్ష్మిని బలవంతంగా పెళ్లి కూతురిగా తయారు చేయి. ఈ తాళిబొట్టు దాని మెళ్ళో కట్టి నేను భార్యగా చేసుకుంటాను. నా లెక్కలో 15వ తారీఖు వచ్చేసినట్టు లెక్క. అనుకున్న ముహూర్తానికి నాకు పెళ్ళైనట్టే లెక్క.
హనుమంతు, సత్యవతిని కొండ మీదకు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడమని, నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు.
అలాగే రంగా.
త్వరగా కానివ్వండిరా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి.
కిటికీకి ఒకడు ఉన్నాడు, ఏ పని జరగదు.
త్వరగా.
పైకి పైకి లేపు కట్టరా.
తొందరగా తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి.
కానీ కానీ తొందరగా.
ఓ, ఇదేమిటి కాల్జారి నా ఒళ్ళు పడ్డా? ఎవరు నువ్వు?
బూతులు బాబాయ్ గారు ఇలా కానీ పెళ్లి కూతుర్ని ముస్తాబు చేద్దామని వచ్చాను.
ఓ,
మీ కండలు చూసి కళ్ళు తిరిగి ఒళ్ళో పడ్డాను.
ఇప్పుడు కాదు, తర్వాత. ముందు పెళ్లి కూతురు ముస్తాబ్ చేయి, వెళ్ళు. బ్రహ్మాండంగా దిమ్మలా ఉంది, కడల పట్టు.
ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళండి వెళ్ళండి, అవతల పెళ్లి కొడుకు ఆడవాళ్ళకి ముత్తైదు వాయినాలు ఇస్తున్నాడు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అలాగా?
లక్ష్మి
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా 5 గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
ఒసే లక్ష్మి, చిన్నప్పుడు పెళ్లి కాదనకి కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
రై, పెళ్లి కూతురుని త్వరగా తీసుకురండి, ముహూర్తానికి టైం అయింది.
అబ్బాయి గారు తొందరపడొద్దు, ముహూర్తానికి వ్యవధి ఉంది.
నర్మయ్, 10 నిమిషాల్లో పెళ్లి జరగకపోతే నేను చేస్తాను ఈ పెళ్లి.
రాజా.
ఏమిటమ్మా లక్ష్మి నువ్వు చేస్తున్న పని? ఇంతకాలం నా పసుపు కుంకాల కోసం నీకు అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఊరుకున్నాను. ఇప్పుడు ఈ అమ్మ మీద కోపంతో నీ ప్రాణాలే తీసుకోవాలనుకున్నావా?
అది కాదమ్మా.
అమ్మా, నీ చావుతో మాకు అందించే బతుకు మాకు అక్కర్లేదమ్మా. మమ్మల్ని గురించి బాధపడకు. కానీ నువ్వు మాత్రం ఆ రాక్షసుడికి తల వంచి వాడి చేత తాళి కట్టించుకుని నరకం అనుభవించడం మేము చూడలేమమ్మా. ఈ చీకట్లోంచి చిక్కుల్లోంచి నువ్వు నమ్ముకున్న వాడి చేతినందుకుని వెళ్ళి సుఖపడమ్మా.
అమ్మా లక్ష్మి, త్వరగా బయలుదేరు, రంగడిని కోసం వచ్చాడు.
వెళ్ళమ్మా, వెళ్ళు.
ఒరే వెళ్ళండి రా, వెళ్ళి ముందు ఆ పెళ్లి ఆపండి రా.
భూపతి, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ రంగుని అంతు చూద్దాం, బయలుదేరండి.
నాన్న, రంగడు లక్ష్మిల వివాహానికి నీ నాదస్వర నాదం మంత్రం కావాలి. ఆ నాదంలోని పిలుపుకు సాక్షాత్తు ఆ రంగనాథుడు లక్ష్మీదేవి కథలు రావాలి. పలికించు నాన్నా.
మీరు వెళ్ళి ఆ మండపంలో కూర్చోండి.
త్వరగా రండి రంగా, త్వరగా రండి. మళ్ళా దిక్కుమాలిన ఊరకొక్కలు వస్తే గొడవలు జరుగుతాయి. కూర్చోండి.
అమ్మా సత్యవతి, సత్యవతి, సత్యవతి.
లక్ష్మి జాగ్రత్త.
ముండమోపివి, శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుటుక్కుమని పోతారు.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
రంగా, లక్ష్మి, ఇది కల నిజమా? మీరు?
అవును హనుమంతు, గత జన్మలో అర్ధాంతరంగా ఆగిపోయిన పాటలాంటి మా ప్రేమ మళ్ళీ కొనసాగడానికే ఆ దేవుడు తిరిగి మమ్మల్ని పుట్టించాడు. ఈ జన్మలో కూడా ప్రేమికులను చేశాడు.
రంగా, మీరు మళ్ళీ జన్మించటానికి కారణం ఆ దేవుడే అయినా మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది మాత్రం సత్యవతమ్మ నమ్మకం, మన సత్యవతమ్మ నిరీక్షణ.
సత్యవత,
సత్యవతి మాకోసం ఎదురు చూస్తోందా?
మీరు చనిపోయారనే నిజం నమ్మలేని ఆమె గుండె ఇంకా ఉన్నారనే నమ్ముతోందమ్మా. ప్రతి చిత్రా పౌర్ణమికి పెళ్లి ఏర్పాట్లు చేసి మీకోసం ఎదురు చూస్తోంది. మీరు రాకపోయేసరికి మీ పేరు మీదుగా బొమ్మల పెళ్లిళ్ళు చేస్తోంది. అదిగో అదిగో చిన్నారి పెళ్లి పెద్దలతో తరలి వస్తోంది సత్యవతమ్మ.
అల్లరి చేయకూడదు. పెళ్లి జరిగే వరకు బుద్ధిగా ఉండాలి. పెళ్ళయ్యాకే పప్పన్నాలు.
సత్యవతమ్మ, సత్యవతమ్మ, ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
నేను రంగణ్ణి.
నేను సత్యవతి, లక్ష్మిని.
లక్ష్మి వచ్చేసారా? నాకు తెలుసు మీరు వస్తారని నాకు తెలుసు. నా కళ్ళనే దీపాలలో క్షణాలనే ఒత్తులే వెలిగించుకుని ఎన్ని ఎన్ని దినాలుగా మీకోసం ఎదురు చూస్తున్నాను. వచ్చేసారా?
ఇంకా ఆలస్యం ఎందుకు సత్యవతమ్మ, నీ చేతులతో వాళ్ళకి కళ్యాణ తిలకం దిద్దు.
ఇవ్వంటారా?
ముండమోపివి, శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుట్టుక్కుమని పోతారు.
నేను విధవరాల్ని, శుభకార్యాలు చేయకూడదు.
సత్యవతి, మంచితనం మంగళప్రదమైన మనసు గల నువ్వు దేవతవి, నిత్య సుమంగళవి. నీకు వైదవ్యం అనేదే లేదు. నీ చేతుల మీదగానే మా పెళ్లి జరగాలి.
సత్యవతి, ఇన్నేళ్లు మా కోసం నువ్వు ఎదురు చూసావు, ఎన్నో పూజలు చేశావు, తపస్సు నువ్వు చేశావు. వరం నేను అడుగుతున్నాను, తల్లి లాంటి నువ్వే మా పెళ్లి జరిపించాలి. రంగడన్నట్టు నువ్వు దేవతవి, దేవతలకి వైధవ్యం లేదు. నువ్వు నిండు ముత్తైదువి సత్యవతి, ముత్తైదువి.
కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, బలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని. పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.